మీ ఇంట్లో మిమ్మల్ని ఎవడు ఆపుతాడమ్మా? అమ్మా తొందరగా రండి. ఎల్లగానే ఫోన్ చేయండి, బ్యాలెన్స్ ఉందిగా.
సామి, ఆ బాలుని భద్రంగా చూసుకో.
నేను చూసుకుంటాను. అమ్మా, దారిలో ఆకలేస్తుందేమో, టిఫిన్ కట్టిమంటారా?
ఏంటి సామి?
వద్దులే అమ్మా, ఎలాండి ఎలాండి.
తల నొప్పి తెప్పించి పంపుతాదిరో,
దా బండెక్కు.
ఏ పోరా, ఏ పోరా.
నువ్వు నడుపు, నేను ఎక్కుతా. ఓ అబ్బూ.
సార్, నన్ను కొంచెం పక్కూర్లో దింపేస్తారా
అదంతా కుదరదు, వెనక్కి వెళ్ళండి.
Sir? Please sir.
ఓసారి చెప్తే అర్థం కదా, వెనక్కి జరగండి.
ఏ పోరా.
మీరేంటండి బాబు మాట్లాడుతుంటే ఎక్కేస్తున్నారు?
ఇప్పుడు కనుక బండి స్టార్ట్ చేయలేదో నన్ను లేపుకెళ్తున్నావు అని ఊరందరినీ పిలుస్తా. తీరా బండి. క్యా ఎక్స్ట్రాలు చేయకుండా ఎదరు చూసి నడుపు.
ఏం లేదండి,
బాబు కొంచెం స్పీడ్గా తొక్కమ్మా.
పోయేదారిని పోకుండా ఎవరు పోనీలేరండి.
సరే గాని బండి ఎక్కడి దాకా వెళ్తుంది?
బండి ఎక్కడి దాకైనా వెళ్తుందండి, కానీ నా ప్రాణాలే పావు గంటలో పోతాయండి. అవునండి, 3 ఏళ్ల సిన్సియర్ లవ్. వాళ్ళ నాన్న ఫారెన్ సంబంధం తీసుకొచ్చాడని నాకు బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయిందండి. ఇప్పుడేంటి అందరిలా నేను కూడా గడ్డాలు పెంచేసి దేవదాస్ అయిపోవాలా? మన రూటే సపరేట్ అండి అసలు. బాలయ్య బాబు ఫ్యాన్స్ అండి. ఏండి మీకు ఎలకల మందు తెలుసా అండి? ఎలకల మందు అదో పావు కిలో తీసుకొని రోజ్ మిల్క్లో కలుపుకొని తాగానండి.
ఆరే మొదల స్టెప్స్ వచ్చినోడా, నీది పాయిజన్ కేసా?
కాక మరి ఏంటండి,
సాయిబాబా సాయిబాబా ఇన్ని బతికించో ప్లీజ్. సరే గాని తాగి ఎంతసేపు అయిందేంటి?
తాగేప్పుడు కళ్ళు మూసుకున్నానుగా, గడియారం చూడలేదు.
ఏ
దాదాపుగా సుమారుగా ఇంచుమించు.
ఏ ఏ ఏమైంది? ఏ లే, అయ్యో సాయిబాబా, జరగ.
ఈ రొయ్యి మీసాలన్నీ అనవసరంగా తగులుకున్నాను. మధ్యలో ఈ పాట ఒకటి. దగ్గరలో హాస్పిటల్ ఎక్కడుందో కూడా తెలీదు.
నాకు తెలుసు కదండి, తిన్నగా వెళ్తే ఓ బ్రిడ్జ్ వస్తుందండి. ఆ బ్రిడ్జ్ పక్కనే ఒక కళ్యాణం ఉంటుందండి. దాన్ని దాటగానే ఒక హాస్పిటల్ ఉంటుందండి. దాంట్లో పంకజం అని నర్స్ ఉంటుందండి. అబ్బా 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 ఏముంటుందండి.
నీలాంటి సూసైడ్ కేసులు, లవ్ ఫెయిలియర్లు, హాస్పిటల్లో నర్సుల పేర్లు తెలుసుకొని మరీ చేస్తున్నారేంట్రా? ఈ సచ్చినోడు సస్తు నన్ను చావగొడుతున్నాడు. డాక్టర్, లోపల టాకేంటి?
బానే ఉన్నాడు, వెళ్ళి కలవండి.
నన్నెందుకు కాపాడారండి? వదిలేసుంటే హ్యాపీగా చచ్చిపోయేవాడిగా.
అవును, వదిలితే సచ్చుండేవాడివి, అందుకే కాపాడా. అడ్డమైనవన్నీ తాగి శోభనం పెళ్లి కొడుకులాగా సెంటు కొట్టుకొని మరీ నువ్వు చచ్చిపోతావా? సాక్ష్యంగా ఉన్న పాపానికి కోట్ల చుట్టూ నేను తిరగాల? అయినా నువ్వు తోలిన తోలుడికి మా ముసలిదానికే దొరికిపోయేవాళ్ళం. ఒక్క నిమిషం, నీకు నాకు ఏ సంబంధం లేదు. You are die, you die, okay?
ఏండే నా మానం నేను చచ్చిపోతుంటే మీరు
డాక్టర్ ఏం చెప్పారు?
స్టమక్ వాష్ చేశారండి. 2 గ్లూకోజ్లు ఎక్కిచ్చి మందులు ఇస్తాం, బిల్లు కట్టి వెళ్ళిపోమన్నారండి.
ఓహో, సూపర్. నువ్వు జాగ్రత్తగా ఇంటికెళ్ళి మళ్ళీ సెంటు కొట్టుకొని చచ్చిపో. అయ్యో నాన్న, అయ్యో మా బాలు వచ్చేసాడు.
అమ్మా. ఏండి బాలు అంటే ABCD FGయా?
మా నాన్న చూస్తే ఇద్దరిని కలిపి తంతాడు.
ఇద్దరినా? ఏండి మీ నాన్నగారు వస్తే మిమ్మల్ని తంతారు కానీ నన్ను ఎందుకు తంతారండి?
ఎందుకంటే ప్రేమించే పెళ్లి చేసుకోవాలని నేను, అతను చెప్పిన సంబంధమే చేసుకోవాలని మా నాన్న గొడవపడ్డాం. తెల్లారితే పెళ్లి, మనమేమో ఇంట్లోంచి జంపు, కిందేమో మా నాన్న ఎంట్రీ. మా బాబు మనిద్దరిని ఇలా చూస్తే ఏమనుకుంటాడు?
ఏమనుకుంటారు?
ఏమనుకుంటాడు?
మనం ఇద్దరం ముందుగానే ప్లాన్ చేసి నేను కళ్యాణ మండపంలో హీరోలా ఎంట్రీ ఇచ్చి మిమ్మల్ని లేపుకొచ్చేసాను అనుకుంటారండి.
కరెక్ట్, అలాగే అనుకుంటాడు.
ఏంటండి ఇది? నా మానాన్ని నేను రోజ్ మిల్క్ లో ఎలకల మందు కలుపుకొని తాగి హ్యాపీగా చచ్చిపోయేవాడిని కదండి. నన్ను ఇక్కడికి తెచ్చి పొట్ట కడిగిచ్చి గ్లూకోజ్ ఎక్కిచ్చి మనుషులతో వచ్చి మీ నాన్నగారు తంతానంటే ఇదెక్కడ న్యాయం అండి? ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
నీకు 3 ఆప్షన్స్ ఉన్నాయి.
చావడానికి ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
ఈ కిటికీ ఉంది చూడు, ఇది దూకి అక్కడ పెద్ద గోడ ఉంది చూడు, అది దూకేసావు అనుకో, అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోవచ్చు.
ఆహా, నిజంగా వెళ్ళిపోవచ్చా? అమ్మయ్యా, చాలా చాలా thanks అండి.
ఏ ఒక నిమిషం, ఒక నిమిషం. ఆ గోడ దూకేవనుకో, లెఫ్ట్ సైడ్ మా నాన్న మనిషి రెడీగా ఉన్నాడు, నీ కాలు కోసి ఖైమా చేసుకుంటాడు.
ఇందాకేదో రెండో ఆప్షన్ అన్నారు, చెప్పండి.
అదంతా నీకు సెట్ అవుతులే. లైట్
ఏండి ఆ రెండో ఆప్షన్ ఏంటో చెప్పండి. సెట్ అవుద్దో లేదో నేను చెప్తాను. లైట్ అంట లైట్.
బయట మా నాన్నని, మా నాన్న మనుషుల్ని, ఆటోల్ని, సుమోల్ని అన్నిటిని గుద్దుకుంటూ నన్ను లేపుకెళ్ళిపోవాలి.
మీ నాన్నని, ఆటోల్ని, సూమల్ని గుద్దుకుంటూ నేనెందుకండి మిమ్మల్ని లేపుకెళ్ళిపోవాలి? మీరేమో చూడడానికి తిట్టంగా ఉన్నారు, నాలాంటి వాడు లేపుకెళ్ళిపోవడం మాటలా? ఆ మూడో ఆప్షన్ ఏంటో కాస్త చెప్తారా?
హాస్పిటల్ మొత్తం ఎత్తకండి రా.
ఇంకో విషయం, మా నాన్న ఏమన్నా తలకాయ అవుననే ఆడించాలి, లేదంటే నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు.
నేను అలా ఆడిచ్చి ఆడిచ్చిన మెడబట్టేస్తే ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ?
నీకు నీ ప్రాణాలు కావాలా వద్దా?
మీరు ఇలా అడుగుతుంటే నాకు సాంగ్ వేసుకోవాలనిపిస్తుందండి. ఏం లేదండి, షాల్ we go?
ఓహో, నువ్వేనా మా అమ్మాయిని లేపు వెళ్ళిపోయిన రాజకుమారుడివి?
నిజం చెప్పండి, మీ నాన్నగారికి కళ్ళు సరిగ్గా కనిపించవు కదూ, నన్ను పట్టుకుని రాజకుమారుడు అంటాడేంటండి?
ఆయన అలాగే మాట్లాడతాడు, ఏదడిగినా అవుననే తలుపు. ఎదిరించి మాట్లాడితే మా బాలు అస్సలు నచ్చదు.
ఓహో,
సౌండ్ పెంచావో.
అవునండి.
ఇప్పుడు నేను రాకపోయి ఉంటే నిజంగా లేపుకెళ్ళిపోయేవాడివా?
అవునండి.
ఈ పిన్నిని ఎదిరించేంత ధైర్యం వచ్చేసింది కదా నీకు.
మన పిల్లకేవో మాయమాటలు చెప్పుంటాడు.
నేనా?
అయ్యా ఊ అని ఒక్క మాట చెప్పండి అయ్యా, కాళ్ళు చేతులు నరికేసి మన పొలం బావిలో పడేస్తాను.
నాకు ఈత రాదు.
నువ్వు వెనకెళ్ళరా, వెనకెళ్ళు. అమ్మా నువ్వురా, వెళ్ళి ఇచ్చిరా అమ్మా.
My name is Pushpavalli.
Oh, I'm Prabhakar అండి.
So sweet.
అది ఇప్పుడంత అవసరమా?
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అయినోళ్ళ దిష్టి అంతా పోవాలా.
అమ్మా అవన్నీ తర్వాత చేయొచ్చులేవే, నువ్వురా.
బాలు, ఏంటిదంతా?
లేకపోతే ఏంటమ్మా, మీ ఇద్దరికి పెళ్లి చేస్తామని చెప్పి తీసుకెళ్ళినా మళ్ళీ మీరు పారిపోరని ఏంటి గ్యారంటీ? నా కూతురు పెళ్లి నా చేతుల మీదే జరగాలి. లెక్క ప్రకారం ఇది నేను చేయించినట్టే. కట్రా తాళి.
ఏంటండి మీ నాన్న తాళి కట్టమంటున్నాడు? కనీసం ఇప్పుడైనా మూడో ఆప్షన్ ఏంటో చెప్పి పుణ్యం కట్టుకోండి మేడం.
ఆ ఆప్షనే ఇది.
ఏండి, నా ముక్కు మొహం కాకుండా అసలు నా గురించి ఏం తెలుసు? నన్ను తాళి కట్టమంటే మీరు ఒప్పుకుంటారేంటి?
నేను నీ కారులో ఎక్కినప్పుడు ఇళయరాజా పాటలు వింటున్నావు కదా, అప్పుడే నువ్వు సెన్సిటివ్ అని, ఎమోషనల్ అని నేను గెస్ చేశాను. ఒక ఆడపిల్ల వల్ల చనిపోవాలనుకున్నావు కదా, అప్పుడే నువ్వు ఇన్నోసెంట్ అని కన్ఫర్మ్ చేసుకున్నా. అన్నిటికీ మించి చూడ్డానికి కూడా బానే ఉన్నావుగా.
ఏయ్, ఏంట్రా ముచ్చట్లు?
ఏంటండి కొంపకాలు ఒకడు ఏడుస్తుంటే దుంపకాలు ఇంకోటి ఏడ్చాడంట. మీరు ఉండండి, మీరు చెప్పండి.
అన్నిటికీ మించి నువ్వు నవ్వితే గుడ్ బాయ్ లా ఉంటావు.
వెరీ గుడ్ క్యాల్కులేషన్ అండి. సపోజ్ ఫర్ సపోజ్ పెళ్ళయ్యాక నేను మారిపోతే ఏంటి పరిస్థితి?
25 years నన్ను కని పెంచి పెద్ద చేసిన మా నాన్ననే వదిలేసొచ్చా. నువ్వు లెక్క.
మీరు వర్గానికి ఇన్స్పిరేషన్ అండి.
ఏయ్, త్వరగా కట్రా.
మర్యాద అండి. నా నంబర్ మీ ఫోన్లో అల్లుడు గారని సేవ్ చేసుకోండి. Doctor, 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 doctor please. Doctor, ఎందుకు ఇలా చేశారు?
Arjun, relax.
Doctor please doctor, నా వల్ల కావట్లేదు. వీరాకేమైంది? మదికేమైంది? నా మైండ్ మొత్తం నెగిటివ్ థాట్స్ నిండిపోయింది డాక్టర్. వాళ్ళకేం కాకూడదు, వాళ్ళకేం కాకూడదు. డాక్టర్ మీరే రాశారు, ఆ పేజెస్ అని ఇవ్వండి డాక్టర్. అట్లీస్ట్ వాళ్ళకి ఏమైందో చెప్పండి.
అర్జున్, నువ్వు చదివిన రెండు కథలు నేను ఇమాజిన్ చేసి రాసిన కథలు కావు. నా లైఫ్లో నేను కలిసిన ఇద్దరు వ్యక్తుల ట్రూ స్టోరీస్ అవి. పర్సనల్ గా మదీకేమైంది, వీరాకేమైంది అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఒక్క నిమిషం. ఇదిగో వాళ్ళ అడ్రస్. వీరా మీనాక్షి కోల్కతా, మదీ ప్రభ హిమాచల్లో ఉన్నారు. నీకు కావాలంటే నేరుగా వెళ్ళి తెలుసుకో. ఆ తర్వాత వాళ్ళ జీవితాల్లో ఏం జరిగిందో వాళ్ళని అడిగి చూడు. లేదు ఈ ట్రావెలింగ్ అంతా నాతో అయ్యే పని కాదు, ఎవరెలా పోతే నాకేంటి అంటావా? బాయ్. ఏదో ఒకటి డిసైడ్ చేసుకో.
यात्रियां कृपया ध्यान दें, कोलकाता जाने वाली बस कुछ ही मिनटों में पिलर नंबर 22 पर पहुंच जाएगी।
ఏమండి? హలో, ఏదో అనౌన్స్ చేస్తున్నారు.
यात्रियां कृपया ध्यान दें, कोलकाता जाने वाली बस कुछ ही मिनटों
ఏమండి, కోల్కతా అనేదో అంటున్నారు.
అర్జున్, కోల్కతా వెళ్ళే బస్ ఇంకో 5 మినిట్స్లో వస్తుందంట.
में पिलर नंबर 22 पर पहुंच जाएगी।
సరే, okay, thank you, take care.
Arjun, time పాస్కి అందరూ నావెల్స్, షార్ట్ స్టోరీస్ చదువుతారు. నేను కూడా చదువుతాను. అది చదివేటప్పుడు అందులో వచ్చే క్యారెక్టర్స్ని జస్ట్ ఇమాజిన్ చేసుకుంటాం. బట్ నువ్వు బుక్స్లో చదివిన క్యారెక్టర్స్ని నిజంగా వెళ్ళి కలవబోతున్నావు. వాటికి ఒక రూపం ఉంది, ఒక లైఫ్ ఉంది. I'm so excited. నాకు కూడా వీరా మీనాక్షిని, మదిప్రభాని కలవాలనుంది. If you don't mind, నేను కూడా నీతో రావచ్చా?
మీరెక్కడికో వెళ్ళాలనుకుంటాగా?
నాకు వేరే ఏది ముఖ్యం కాదు, నేను కూడా వస్తాను.
రావచ్చు, కానీ నాదో క్వశ్చన్. మీ పేరు?
శుభ, శుభద్ర. అర్జున్, నీకు హిందీ రాదన్న ఒకే ఒక రీజన్ వల్ల నన్ను తీసుకెళ్తున్నావు కదా? సెల్ఫిష్. ఎక్కు.